అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. తిరుపతి అనగానే మన వెంకటేశ్వర స్వామి మనందరికీ గుర్తొచ్చి మనసులో విపరీతమైన భక్తిభావం కలిగే రోజు మరలా ఇప్పుడు వస్తుంది అని తిరుపతిలో ప్రజలతో పాటు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ ప్రశ్న అడుగుతున్నారు. 2019లో వైఎస్ జగన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుపతి గురించి ప్రస్తుతం బయటకు వస్తున్న విషయాలను మనం ఒకసారి దృష్టికి తెచ్చుకుంటే, భూమన కరుణాకర్ రెడ్డి అనబడే వ్యక్తిని టీటీడీ చైర్మన్ చేశారు. ఆయన వాళ్ళ అమ్మాయికి క్రిస్టియన్ సాంప్రదాయంలో పెళ్లి చేశారైనా కావచ్చు, లేదా ఆయన కరుడుగట్టిన నాస్తికుడైనా కావచ్చు. ఈ రెండిట్లో ఏదైనా జరిగిన అపచారాన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఆ తర్వాత ఈవో ధర్మారెడ్డి గారు వాళ్ళ అబ్బాయి చనిపోయిన మూడో రోజు లేదా రెండో రోజు సరదాగా తిరుమల దేవస్థానంలో హ్యాపీగా తిరిగి భక్తి సాంప్రదాయం అన్నదాన్ని మట్టిలో కలిపిన రోజు నాకు తెలిసి మనం భక్తిభావం అంతా ఎక్కడికో వెళ్ళిపోయింది మనందరిది. దాన్ని ఆయన ఎక్కడికో తీసుకెళ్లారు. ఆ తర్వాత ఇప్పుడు తిరుపతి లడ్డూలో జరిగిన కల్తీ గురించి, అంటే బీఫ్ ఇలాంటివన్నీ అందులో ఉన్నాయి, నెయ్యి బదులు ఇవన్నీ కలిపారు అన్నదానికి చాలా పెద్ద వివాదం జరిగింది. అయితే నిజంగా దర్యాప్తు జరపకుండానే బీఫ్ ఉందని అపచారంగా మాట్లాడారు అని అనుకునే వాళ్ళకి ప్రస్తుతం సిబిఐ వాదిస్తున్నది ఏంటంటే, అందులో బీఫ్ అలాంటివి ఉన్నాయో లేదనేది ఇంకా నిర్ధారించలేదు, కానీ కల్తీ ఉంది, నెయ్యి బదులు పామ్ ఆయిల్ లాంటి రకరకాలు కలిపి వాడారు అన్న విషయం సిబిఐ వాదించిన వాదనలోనే చాలా స్పష్టంగా తెలిసింది. అలాగే ముంతాజ్ హోటల్కి వాళ్ళు ఇచ్చిన అక్కడ కట్టుకోవడానికి అవకాశం ఏదైతే ఇచ్చారో దాన్ని మన హిందూ సంఘాలు వీళ్ళందరూ వ్యతిరేకిస్తే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ఇచ్చిన ప్రతి ఒక్క అవకాశాన్ని, అంటే కట్టుకోవడానికి ఇచ్చిన అవకాశాన్ని మొత్తం రద్దు చేసి పడేశారు. ఇలా ఎన్ని అన్య మతస్థులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ భక్తుల నుంచి తప్పించుకొని తీసుకొని పంపించారు. ఇంకా పింక్ డైమండ్ లాంటివి ఎన్నెన్నో ప్రచారం చేశారు. ఇకపోతే గోవులు వాటికి సంబంధించి కూడా కనీసం గోశాలలు ప్రశాంతంగా గోవుల్ని పశువుల్ని కూడా వదలలేదు. ఎక్కడో అనారోగ్యంతో చనిపోయే పశువుల్ని కూడా తిరుపతిలో గోశాలకు సంబంధించిన ఇది అని చెప్పడం స్టార్ట్ చేశారు. అలాగే రోజా గారి మీద విపరీతమైన అభియోగాలు ఉన్నాయి. ఆమె భక్తుల్ని తీసుకెళ్ళి టిక్కెట్లు అమ్ముకున్నారు, దాని ద్వారా ఆమె కొన్ని కోట్లు సంపాదించారు అన్నది. ఇప్పుడు కొత్తగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తుడా నిధులు 300 కోట్లు తినేశారు అని బయటకు వచ్చింది. అంటే ఇలా ఇంకెన్ని ఎన్నని చెప్పుకుంటూ పోవాలి తిరుపతి అన్నదాని గురించి. ఎందుకంటే ఒకప్పటి తిరుపతి మీరు ఒక్కసారి ఆలోచిస్తే, చంద్రబాబు నాయుడు గారు ఒక 5 ఏళ్ళు 2014 నుంచి 19లో ఉన్న, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నా, ఇంకేదైనా టైంలో tirupati అంటే కేవలం ఆధ్యాత్మిక ప్రదేశమే. వాటి గురించి వచ్చే న్యూస్లో టిక్కెట్ల క్యూ లైన్లో ఎంతమంది ఉన్నారు, ఎంత టైం పట్టింది దర్శనానికి, వీటికి సంబంధించి తప్పితే వేరే రకమైన ఏ రకమైన వార్త బయటకు వచ్చేది కాదు. ఇప్పుడు మనం వినకూడని ప్రతి తప్పుడు వార్త tirupati గురించి బయటకు వస్తుంది. ఇందులోంచి బయటపడలేమా? బయటపడి కేవలం tirupati అంటే వెంకటేశ్వర స్వామి మాత్రమే గుర్తు రావాలంటే వైఎస్ఆర్సీపీ అనబడే పార్టీ కనుమరుగైపోవాలా? అదొక్కటే దార. అంతే తప్పితే ఈ ప్రజలు అక్కడ ఉన్న ఇలాంటి నాయకులు వీళ్ళందరూ మారరు. ఎందుకంటే దేవుడు అనేవాడు వీళ్ళని నిజంగా శిక్షిస్తే ఆటోమేటిక్గా మారి ఉండేవారు. కానీ ఆ శిక్షలు లేవు, ఏమీ లేవు. పాప భీతి లేదు, దైవభీతి లేదు, ఎవరు మారే పరిస్థితులు కూడా పెద్దగా కనిపించట్లేదు. ఇలాగే విశాఖపట్నాన్ని విజయసాయిరెడ్డి అనబడే వ్యక్తి పట్టి పీడిస్తే వైజాగ్ అనగానే విజయసాయిరెడ్డి అన్న ఒక పరిస్థితిలో ఆయన రాజకీయాల నుంచి రిటైర్ అయిన తర్వాత విశాఖపట్నం అంటే ఇప్పుడు ఒక అందమైన నగరం, సుందరమైన నగరం అని విదేశీ యాత్రికులు కూడా వచ్చి దాని గురించి చెప్తున్నారు. అలాంటి రోజే tirupati కి కూడా రావాలని ఒక భక్తుడిగా tirupati ప్రజల తరపున, తెలుగు రాష్ట్రాల ప్రజల తరపున మనందరం కోరుకుందాం. ఆ రోజు వచ్చి tirupati అంటే కేవలం వెంకటేశ్వర స్వామి భక్తి అన్నది మాత్రమే గుర్తొచ్చే రోజు దగ్గరలోనే ఉందని మనస్ఫూర్తిగా ఆకాంక్షిద్దాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.